ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమి అంటే ఈ పొద్దు థర్స్డే థర్స్డే మధ్యాహ్నం భోజనం వచ్చేసింది, అన్నదానం ఉంది. అన్నదానం వచ్చి మమత అనేసిందే, మా సిస్టరే, మాకు క్లోజ్ ఫ్రెండ్ బిడ్డ వచ్చేసి ఆ బిడ్డ అన్నదానం వచ్చేసింది. అన్నదానం ఏమి కారణంగా అనేసింది అంటే ఇప్పుడు పితృపక్షాలు ఉంది కదా ఫ్రెండ్స్, పితృదేవతలు ఆశీర్వాదం కావాలా అని చెప్పేసిందే. వాళ్ళ అమ్మ నాన్నకి, అమ్మ అప్ప వచ్చి నారాయణప్ప, నా అమ్మ వచ్చేసిందే కాంతమ్మ అని చెప్పేసి వాళ్ళ పేర్లు అన్నదానం చేసిండారు. పితృదేవతలంతా వాళ్ళకి ఆశీర్వాదం ఇయ్యాలా ఇయ్యాలా అని చెప్పేసిండే. ఇప్పుడు అవతాతలంతా కూడా ఆశీర్వాదిస్తారు. ఏమేమి భోజనం చేసినారని చెప్తాను, చూస్తారంట. ఉడుకుడు వైట్ రైసు, ముద్ద, నాన్ వెజ్, తలకాయ సాంబార్. ఫ్రెండ్స్, మమతా తలకాయ సాంబార్ రా. అవతాత వాళ్ళకి ఇన్ని తలకాయ సాంబార్ వేసేలే, ఒక టైం తలకాయ సాంబార్ ఎలా వేసింది నీదే భోజనం ఇప్పద్దు. అన్నదానం వచ్చి తలకాయ సాంబార్ చెప్పి చెప్పినాము చూడి. ఇది వచ్చి పాయసము, స్వీటు. ఇది వచ్చి వంకాయ గుజ్జు సాంబార్, వెజ్ తినే వాళ్ళకి. ఇది వచ్చి పప్పాయ, తాంబూలము, రసము, మజ్జిగ. ఇంత ఫ్రెండ్స్ ఇప్పుడు వడ్డిస్తాము.
మమతక్క ఇంత మధ్యాహ్నం భోజనము ఇప్పుడైతే అత్తమ్మ వడ్డిస్తారు.
మమత ఆయరా భోజనం వడ్డించినాము చూడరా, నాన్ వెజ్ వడ్డించినాము, తలకాయ మటన్ పెట్టినాము. ఇప్పుడు వచ్చేసిందే. ఇదే ఫస్ట్ టైం అవతాతలు పెడతా ఉండేది తలకాయ మటను. కాంతమ్మ, నా నాన్న పేరు వచ్చేసిందే నారాయణప్ప. వాళ్ళకి పితృదేవతలు ఆశీర్వాదం ఇస్తారు మంచిగా. వాళ్ళ పేర్లు అన్నదానం చేసిండారు. వాళ్ళకి మన మనం పట్టించలేమా పట్టిద్దామా?
ఆత్మ పితృపక్ష
మమత మహాలయ అమావాస్య అంటే పితృపక్షాలు అప్పుడు ఎవరు అన్నదానం చేసినా అమ్మ నాన్న పేర్ల పెద్దోళ్ళ పేర్ల పితృపక్షాలు అనే దీనికి పేరు. దీంట్లో అన్న చేసిన పూజ అంటే వాళ్ళ పేర్లు అన్నదానం చేసిన అంటే చాలా మంచిది. అది ఏమి ఇది సంకల్పం అంటే పితృ పితృదేవతలు పైన ఇంకా అది చూస్తూ ఉంటారు. అంటే వాళ్ళు ఏమి మనం ఇంత మనం చేసి వచ్చాం కదా, మన బిడ్డలు మనం జ్ఞాపకం పెట్టుకుంటారా లేదు అనే మాదిరి వాళ్ళకి వాకలు తీసింటారంట. దేవుడు చేసిందే స్వర్గలోకం వాకలు తీసింటుంది. అంటే మనం చేసినాము అంటే వాళ్ళు చాలా మనసు సంతోషమై వాళ్ళ పవిత్రమైన ఆత్మ మనం ఆశీర్వదిస్తారు. మమతా పైన అమ్మ నాన్న వాళ్ళ వాళ్ళ అమ్మ నాన్న ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. పితృదేవతలు కూడా ఆశీర్వదిస్తారు చేసిందే. ఇప్పుడు అన్నదాత అయిన మమతాకి అన్నదానం చెప్తాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
మమత శ్రీకృష్ణ భగవానుడు పితృదేవతలు అందరూ సహా అమ్మ నాన్న అందరూ కూడా అమ్మ నాన్న ఆత్మ పవిత్రమైన ఆత్మ శాంతించి పితృదేవతలందరూ ఆశీర్వాదము నీకు ఉంటుంది. మహాలయ అమావాస్య పితృ ఈ నెల నువ్వు భోజనం పెట్టించినావు అమ్మా నాన్న పేర్ల శ్రీకృష్ణ భగవానుడు పితృదేవతలు నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి నీకు కాపాడాలని చెప్పేసి నీకు నా ఫ్యామిలీకి అందరికీ కూడా కాపాడాలని మేము వేడుకుంటున్నాము. ఇప్పుడు అవతార ఆశీర్వాదం మీ సరసురా.
మా మమతా అక్క చల్లగా ఉండాలని ఆశీర్వదించండి మా అందరూ.
చల్లగా ఉండాలమ్మా స్వామి, విష్ణు స్వామి చల్లగా నూరేండ్లు.
ఆ, ఆ.
మమతమ్మ, నీకు నూరేండ్లు ఆయుష్మానమ్మ. నూరేండ్లు హాయిగా బతికి అన్నదానం చేసిండావు. ఈ అన్నదానం ఫలితం నీకు ఫలిస్తుంది. అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ధనధాన్యాలతో బాగా తులతూగుతావమ్మా. కృష్ణ పరమాత్ముడు నీకు మేలు చేస్తాడమ్మా. అన్నదానం చేసిన ఫలితం నీకు దక్కుతుందమ్మా. కృష్ణుడు ఎప్పుడు నీ వెంట ఉంటాడమ్మా.
మమత ఆశ్రమానికి అన్నదానం చేసినాక చాలా thanks రా. మేము కూడా సంతోషంగా ఉన్నాము. మా ఆశ్రమానికి నువ్వు అన్నదానం చేసినాక అవతారులు అందరూ కూడా సంతోషంగా భోజనం చేస్తారు, మేము కూడా భోజనం చేస్తాము. నీకు నువ్వు కొడుకు పితృదేవతలు అవతారుల ఆశీర్వాదము అమ్మ నాన్న ఆశీర్వాదము ఎప్పుడూ ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా పెడతారు, నీ కొడుకు కూడా చల్లగా ఉంటుంది. అంతలంతలుగా మంచి ఎడ్యుకేషన్ మంచి జాబు రావాలని వేడుకుంటున్నాము. నువ్వు అన్నదానం ఈ నెల చేసినది చాలా మంచిదిరా. Thank you so much Mamata. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you. అన్నం పరబ్రహ్మ స్వరూపం.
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 అందరూ నమస్కారం చేసి పూజ చేస్తారా?
ఆ. మమతాక అవ్వ తాతలు అందరూ భోజనం చేస్తున్నారక్క. ఇప్పుడైతే లక్ష్మమ్మని అడుగుదాము ఏం చేయండాము.
ఉడుకుడుకు సంగటిప, తెల్ల మటను, తెల్ల అన్నము, రసము, ఈరుಳ್ಳಿ, పాయసము, పరంగి పండు, ఒక్క ఆకు, మజ్జిగ ఇంత పెట్టిండారప్ప.
ఆమా. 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 ఆమా.
నన్ను అమ్మోళ్ళు మధ్యాహ్నం భోజనము తింటా ఉండము.
ఉమ్. ఆ, ఆమా. ఎట్లుంది సోమా?
బాగుందా? ముద్ద, అన్నము, పాయసము, రసము, ఎర్రగడ్డలు, శనగపప్పులు, తలకాయ మాసం అమ్మ పెట్టండి.
ఆ, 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 సరే. శశి అమ్మ ఎట్లుంది శశి అమ్మ?
బాగుందన్నా.
బాగుందా? ఉమ్.
తాత ఎట్లుంది తాత?
అయ్యా బాగుందియా?
ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత,
రసము, మటన్ ముద్ద, అన్నము, పావాసము, పండు అంతా బాగా పెట్టిండారయ్యా. మా అమ్మ కడుపారు కడుపు నుండి భోజనం పెట్టిండారయ్యా.
ఆ తాత, ఆ తినండి తాత. Thank you so much మమతా అక్క, ఆశ్రమానికి అన్నదానం చేపించినందుకు. మీరు ఇంతకు ముందు కూడా చేపించారు చాలాసార్లు. Thank you so మచ్గా మమతా అక్క. ఇప్పుడైతే అవ్వాతాతలు అయితే తృప్తిగా భోజనం చేస్తున్నారు మమతా అక్క. అలాగే మీ అమ్మ మీ నాన్నగారి ఆశీర్వాదం మీ మీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది మమతా అక్క. పితృపక్షాలప్పుడు మీరైతే మన ఆశ్రమంలో అన్నదానం చేపి చేపించారు. ఖచ్చితంగా మీ అమ్మ నాన్నగారు అయితే చాలా సంతోషపడి వారి ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఇంకా ఇక్కడైతే అవ్వ తింటున్నారండి. అవ్వ నాన్ వెజ్ తినలేదు, వెజ్ తింటున్నారు. మన అవ్వ తాతల తరపున, మన ఆశ్రమం తరపున మమతా అక్కకి చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే మమతా అక్కని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. అలాగే వర్షం కూడా పడుతుందండి ఇప్పుడు. ఇక్కడ చూడండి వర్షం పడుతుంది ఫ్రెండ్స్, మీకు సౌండ్ వచ్చే ఉంటుంది చూడండి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.